సబ్జా ఆకు, సబ్జా చెట్టు యొక్క ఉపయోగాలు మనం తెలుసుకుందాం. డిఫరెన్స్ అందరికీ తెలిసిందే సబ్జా చెట్టు. దీన్ని కమ్మ గగ్గర అని కూడా అంటారు. తర్వాత దీన్ని అసిమం బాసిలికం అని కూడా అంటారు, స్వీట్ బాసిల్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది మన మామూలు తులసి కంటే కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది. సువాసన కూడా సేమ్ మనకి తులసి కంటే కూడా భిన్నమైన ఒక అద్భుతమైన వాసన ఉంటుంది. దీన్ని కమ్మ గగ్గర అని అంటారు కదా. సో డియర్ ఫ్రెండ్స్, దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే చాలామందికి తెలుసు, ఇంట్లో కూడా పెంచుకుంటారు, చాలామంది తొట్లలో పెంచుకుంటారు, లేదంటే మనకి పొదలలో అక్కడ ఇక్కడ మనకి బయట ప్రదేశాలలో కూడా దొరుకుతుంది. ఇది సబ్జా, మనకు సబ్జా గింజలు తాగుతారు చాలామందికి తెలుసు. వేడి శరీరం వాళ్ళు చల్వ చేయడానికి కొరకు సబ్జా గింజలను తీసుకొచ్చి నానబెట్టి తర్వాత దాంట్లో చక్కెర వేసుకుని ప్రతిరోజు తాగే అలవాటు ఉంటుంది. సబ్జా గింజల చెట్టు ఇదన్నమాట సబ్జా. దీన్ని రుద్రజట అని కూడా కొంతమంది అంటారు. దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే డియర్ ఫ్రెండ్స్, నేను ఒకటి ముఖ్యమైన ఉపయోగం చెప్తాను నేను. ఇది ఏంటంటే కముకు దెబ్బలు, అంటే ఏదైనా మనకు కర్రతోని కానీ లేకపోతే ఇంకా ఏదైనా వస్తువులతో కానీ దెబ్బ తాకింది అనుకోండి, ఆ పొరపాటున గట్టిగా దెబ్బ తాకిందని అక్కడ ఏంటంటే కముకు దెబ్బలు అంటారు దెబ్బలు అంటారు కదా, అక్కడ వాచిపోతుంది, నొప్పి ఉంటుంది, అక్కడంతా కూడా పోటులాగా ఉంటుంది. తర్వాత అక్కడ ఉన్న భాగం కూడా విపరీతమైన మంట అట్లాంటిది కూడా ఉండొచ్చు. అలాంటి కముకు దెబ్బలకు ఈ ఆకులను, పచ్చి ఆకులు తీసుకురండి, ఫ్రెష్గా ఉండే ఆకులను తీసుకొచ్చి బాగా మెత్తగా నూరి ఆ దెబ్బల మీద పెట్టండి మీరు, గాయాల మీద, కముకు గాయాలు, కముకు దెబ్బలు అంటారు కదా, ఆ వాటి మీద పెడితే ఏమవుతుందంటే వాపు తగ్గిపోతుంది, పోటు తగ్గిపోతుంది, తర్వాత అక్కడ ఉన్న ఎరుపుదనం తగ్గిపోతుంది. ఒక మూడు నాలుగు కట్లకే మూడు నాలుగు సార్లు కనుక చేస్తే ఏంటంటే పూర్తిగా ఇవి తగ్గిపోతాయి. ఎటువంటి పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ కానీ అవసరం లేకుండా తగ్గిపోతుంది. ఇంకొకటి డియర్ ఫ్రెండ్స్, దీని యొక్క అద్భుతమైన ఒక ఉపయోగము ఇది పైల్స్ బ్లీడింగ్, ముఖ్యంగా బ్లీడింగ్ పైల్స్ బయటికి వచ్చి ఉబ్బిపోయి రక్తం కారుతుండే రక్తమొలలకు దీన్ని ఏం చేయండి అంటే మీరు ఫ్రెండ్స్, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి దీంతో. మీరు ఏం చేయాలంటే ఈ ఆకులను తీసుకొచ్చి కొంచెం శుభ్రం చేసేసి నీళ్లు కలిపి మెత్తగా ముద్దగా నూరండి. ఉదాహరణకు ఒక వంద గ్రాముల మనకి ఈ ముద్దను కొలుచుకుంటే కనుక ఉంటే దానికి ఒక ఇరవై ఐదు గ్రాముల మంచి పసుపు పొడి కలపండి. పసుపు పొడి మంచిదై ఉండాలి. ఆ పసుపు పొడి కలిపి బాగా కలిపేసి ముద్దలాగా చేసి దాన్ని మనకి యానస్లో, మనకి గుదం గుదం దగ్గర ఎక్కడైతే పైల్స్ ఉన్నాయో పైల్స్ దగ్గర అంటించేసి అది పడిపోకుండా మీరు ఏదైనా గోచి లాంటిది ఏదైనా బట్టతో కానీ కట్టేసి మీరు ఉంచితే కనుక మూడే మూడు రోజులలో బ్లీడింగ్ పైల్స్ ఖచ్చితంగా తగ్గుతాయి. ఇది నా అనుభవంలో కొన్ని వందల మంది పేషెంట్లకు నేను దీన్ని ప్రయోగించాను, దాని అద్భుతమైన ఫలితాలు నేను చూశాను. చాలా సింపుల్ రెమెడీ అనమాట, ఎటువంటి ఖర్చు లేదు.
తర్వాత ఉపయోగం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. బ్లీడింగ్ పైల్స్ తగ్గిపోయిన తర్వాత వైద్యుల సలహా మేరకు మళ్ళీ కనుక రాకుండా ఉండాలంటే మీరు ఏదైనా ఇంకా రకాల మందులు వాడవచ్చు. ఎందుకంటే ఇది చలువ చేసేది అనమాట, అత్యద్భుతంగా చలువ చేస్తుంది. కాబట్టి ఏంటంటే వేడి వల్ల తలపోటు కనుక వస్తే దీని ఆకుల రసాన్ని కూడా మీరు తలకు మాడకు పట్టించవచ్చు. ఇంకొకటి చెవిపోటు. కొంతమందికి ఏదైనా కారణం కానివ్వండి, ఊరికి అసలు చెవులో ఏమీ లేకున్నా కానీ ఒక రకమైన పోటు అనమాట. ఉదయం లేచిన తర్వాత లేదా రాత్రిపూట పడుకొనియకుండా చేసే చెవిపోటు, లేకపోతే మన డే డిస్టర్బ్ చేసే చెవిపోటు, దానివల్ల మనకు చికాకు అంత ఆందోళన మొదలవుతుంది కదా. అట్లాంటప్పుడు ఏంటంటే ఈ ఆకుల రసాన్ని తీసి ఆ చెవు చెవులో పోయండి. ఒక పావు టీ స్పూన్ అంత చెవులో పోసి ఒక పది నిమిషాలు అలాగే ఆ రసం పడిపోకుండా ఉంచండి. వెంబడే ఒక అర్ధ గంట లోపే చెవిపోటు పూర్తిగా తగ్గిపోతుంది. తర్వాత ఈ సబ్జా గింజల్లో ఏంటంటే ఇంకా విరేచనాలు కనుక అవుతుంటే, ముఖ్యంగా ఏంటంటే నీళ్ళ విరేచనాలు కనుక అవుతుంటే ఏంటంటే ఈ సబ్జా గింజలను పొడి చేసుకొని ఆ పొడిని నీళ్ళలో కలుపుకొని వెంబడే తాగేసేయండి. ఒక ఒక ఐదారు సార్లు కనుక చేస్తుంటే ఏమంటుందంటే నీళ్ళ విరేచనాలన్నీ పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. తర్వాత కొన్ని రకాల స్కిన్ డిసీజెస్, ముఖ్యంగా ఏంటంటే మంటతోని మంటతోని తర్వాత దురదతోని కూడుకున్న స్కిన్ డిసీజ్లో ఈ ఆకులను తీసుకొచ్చి ముద్ద చేసి ఆ సేమ్ ఇదే విధంగా రాసేయండి. ఆ రాస్తుంటే ఏమవుతుందంటే ఈ చర్మ వ్యాధులలో ఉండే వేడి అనేది అక్కడ ఉన్న ఎరుపుదనం అనేది తగ్గుతుంది. దానివల్ల మంట కూడా తగ్గుతుంది, నొప్పి కూడా తగ్గుతుంది. కొన్ని రకాల మూర్ఛ వ్యాధులలో కూడా దీన్ని వాడవచ్చు. దీన్ని ఆకురసాన్ని ఒక పావు టీ స్పూన్, పావు ఏమంటారంటే మన టీ గ్లాస్ అంతా దాంట్లో వేసి దాంట్లో చక్కెర పొడి, జీలకర్ర పొడి తగినంత కలిపేసి తాగిస్తుంటే మాటి మాటికి మూర్ఛ అంటారు కదా, ఊరికి ఫెయింట్ అయి పడిపోవడము, తర్వాత కళ్ళు తిరిగి పడిపోవడం లాంటి కొంతమంది చూస్తుంటాం కదా. సో అవి కూడా హాయిగా తగ్గిపోతాయి. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మనకు చుట్టుపక్కల దొరికే మూలికలలో ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా వాడుకోండి, మీ సమస్యల నుంచి బయటపడండి. జై ఆయుర్వేద.